తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఇరవై నాలుగు సీట్లలో పవన్ కళ్యాణ్ పార్టీ పోటీ చేస్తుంది అని చంద్రబాబు ప్రకటించినప్పుడు సొంత పార్టీ కార్యకర్తలు, అభిమానుల నుండి తీవ్రమైన విమర్శలు జనసేన అధ్యక్షుడు ఎదుర్కొన్నప్పుడు వాళ్ళని సాటిస్ఫై చేయాలి అని ఇరవై నాలుగు సీట్లు అంటే గాయత్రి మంత్రం అని ఇందులో కూడా ఎమోషన్ ఎత్తుకున్నాడంటే నిజంగానే అది గుండె మామూలు గుండె కాదు, సీరియస్లీ. మరి ఇప్పుడు ఆ ఇరవై నాలుగు కనుక ఎగిరిపోయి ఇరవై ఒకటికి వచ్చాయి. మరి ఈసారి ఏ మంత్రాలు ఎత్తుక్కుంటున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున నెటిజన్స్లు అయితే పంచులేస్తున్నారు. వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు అయితే గొక్కబెట్టి మరీ బానిసత్వం చేయడానికి రెడీ అయిపోతున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు ఎక్కడా డీలా పడకుండా వాళ్ళలో ఎనర్జీ లెవెల్స్ పీక్లో ఉంచడం కోసం అని చెప్పి నాకు తెలిసిన ఒక ఆమె ఒక పోస్ట్ రాశారు పవన్ కళ్యాణ్ అభిమానుల కోసం, వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా. ఆ పోస్ట్, ఆ కంటెంట్ యథావిధిగా ఏంటి అంటే, గాయత్రి మంత్రంలో మూడు అక్షరాలు హుష్ కాకి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి పడిపోయిన గ్రాఫ్ మూడు నుండి రెండుకి అంకెలు చూడొద్దని చెప్పండి. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలే అని చెప్పండి. ఇప్పుడు మరో మూడు అక్షరాలు తొలగించి కొత్త గాయత్రి మంత్రం పఠిస్తానని చెప్పండి. ఇక నుంచి గాయత్రి మంత్రంలో ఇరవై ఒక్క అక్షరాలే ఉండాలని చెప్పండి. ఎన్ని అక్షరాలు ఉన్నాయనేది కాదు, ఎన్ని పఠిస్తున్నామనేది ముఖ్యమని చెప్పండి. అంకెలు చూడొద్దని చెప్పండి. పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి. గొంతు చించుకునే అరుపులు మాత్రం ఆలకించమని చెప్పండి. ఉరిమేది ఆకాశమంతా కురిసేది చెంచాడంతా అని కూడా చెప్పండి పిల్ల సైనికులకు. అంకెలు చూడొద్దని ఇప్పుడు మరోసారి చెప్పండి. ఎందుకంటే twenty one plus two twenty three అవుతుంది. ఈ లక్కీ నెంబర్ చూసి తట్టుకోలేరని చెప్పండి. ఆ ట్వంటీ త్రీలో కూడా టీడీపీ నుంచి వచ్చిన వారే ఎక్కువ పోటీ చేస్తారని చెప్పండి. టీడీపీ కోసమే పుట్టామని చెప్పండి. రెండు వేల పంతొమ్మిదిలో బాబుని తిట్టిందంతా డ్రామా అని చెప్పండి. అప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడానికి అది చంద్రబాబు వేసిన ఎత్తుగడని చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా మళ్ళీ బాబు నన్ను బొంగరంలా తిప్పుతున్నాడని, భూమి చంద్రుడి చుట్టూ తిరిగినట్టు మనందరం బాబు చుట్టూ తిరగాలని ఉరిమి ఉరిమి అరిచి అరిచి చించి చించి జుట్టు పీకి పీకి ఆ పూనకాలతో జగన్ను తరిమి తరిమి కొట్టాలని ప్రతి పిల్ల సైనికుడికి చెవులు తూట్లు పడేలా చెప్పండి. ఈ లక్కీ నంబర్ ఇరవై మూడుతో జ జగన్ను అధపాతాళానికి తొక్కడం చాలా చాలా ఈజీ అని చెప్పండి. అలా తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని చెప్పండి. పవన్ అంటే గాలి, కళ్యాణ్ అంటే పెళ్ళి. పిచ్చి అభిమానులకు గాలి మాటలు చెప్పే సార్థక నామధేయుడనని చెప్పండి. ఎలుగెత్తి చాటండి. నా పేరుకు అర్థం పరమార్థం.
తాకట్టులో భారతదేశం చదివి ఆత్మగౌరవం ఎలా తాకట్టు పెట్టాలో నేర్చుకున్నానని చెప్పండి. ఒక నీచమైన వ్యక్తి మధ్యలోకి నేను తన పేరు తెచ్చినందుకు కామ్రేడ్ నాగిరెడ్డి గారికి క్షమాపణ చెప్పుకుంటున్నాను అని చెబుతూనే మళ్ళీ కొనసాగించుకుంటూ, నాకే చీము నెత్తురు లేదు, నన్ను అభిమానించే మీకెందుకు అవన్నీ అని చెప్పండి. ఎవరి ముందైనా ఎప్పుడైనా అన్నీ వదిలేసి సాగిలపడడానికి రెడీగా ఉండమని చెప్పండి. మీ బతుకులెంత, మీరెంత, మీకు రాజకీయాలు తప్ప మరో దిక్కు లేదు. కానీ నేను కావాలనుకుంటే గాలిగాడి పెళ్ళి అనే టైటిల్తో సినిమా తీసి, గాలిగాడి పెళ్ళి అట అండ్ రిజిస్టర్ అయిందా టైటిల్, గాలిగాడి పెళ్ళి అనే టైటిల్తో సినిమా తీసి కోట్లు కోట్లు సంపాదించగలను, అది నా సత్తా, అది నా పవర్, అది నా రేంజ్ అని కుండ బద్దలు కొట్టి తల ఎగరేసి చెప్పండి. నా గాలి ఎటు వీచితే అటు మీరంతా కొట్టుకు రావాలని తొడగొట్టి చెప్పండి. నాకు ఇంతటి జ్ఞానం రావడానికి లక్ష బుక్స్ చదవడమే కారణమని చెప్పండి. లక్ష బుక్స్ మీరు మాత్రం లక్ష అనే ఉంది ఇక్కడ, మీరు లక్షనే అర్థం చేసుకోండి. నాకు ఇంతటి జ్ఞానం రావడానికి లక్ష బుక్స్ చదవడమే కారణమని చెప్పండి. మీరు మాత్రం లైఫ్ బాయ్ బుక్ కూడా చదవకుండా మీ జీవితాలు ఆటకెక్కించాలని పిల్ల సైనికులందరికీ డప్పు కొట్టి దండోరా వేసి మరీ చెప్పండి. చెప్పండి చెప్పండి, చెవిటి వాడి ముందు శంఖం ఊది ఊది చెప్పండి. వావ్, నిజంగానే పవన్ కళ్యాణ్ అభిమానులు ఫుల్గా మోటివేట్ అవ్వాల్సినటువంటి కంటెంట్. ఎన్ని కావాలంటే అన్ని లీడ్స్ ఉన్నాయి ఇందులో. ప్రతిదానికి మీరు ఆనందపడిపోయి బ్రహ్మాండంగా మీమ్స్ తయారు చేసుకోండి. పవన్ కళ్యాణ్ గొప్పతనాన్ని ఊరు వాడ వెలుగెత్తి చాటండి.